ఈ సైటు ఎకరం సైట్ అండి. ఎకరానికి ఒక 2-3 గుంటలు ఏమో తక్కువ ఉండేటట్టుంది. ఈ మామిడి తోట బౌండరీ అన్నట్టు, బార్డర్ ఇదే. ఇది మామిడి తోట పక్కనది. డైరెక్ట్ కార్ వస్తుంది మనకు సైట్లకి. డాంబర్ రోడ్ ఈయనే మనకు సెకండ్ బిట్టో థర్డ్ బిట్టో అవుతుంది, కానీ దగ్గర ఈయనే ఒక 300 మీటర్లు లోపలికి రావాలి. కెనాల్ రోడ్ అన్నట్టు, గవర్నమెంట్ రోడే. దీనికి చుట్టూ మొత్తం బౌండరీస్ ఉన్నాయి.
Audio Jungle.
మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయి. మధ్యలో మాత్రం ఈ సైట్ ఉంది. ఇది ఇప్పుడు క్రాప్లోనే ఉంది, ఉలువ వేషన్లో. సైట్ బాగుందండి, తోట కానుకొని. విలేజ్ దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది బెటర్. ఇది టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. మామిడి తోట కానుకొని ఎర్ర నేల, pure red soil. Pure red soil ఉంది. టైటిల్ పరంగా క్లియర్ ఉంది. విలేజ్కి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకైతే బెటర్ అండి ఇది. డబల్ రోడ్కి నాలుగో బిట్ అవుతుంది ఇది. డబల్ రోడ్కి, సింగిల్ రోడ్కి సెకండ్ థర్డ్ బిట్ అవుతుంది. రోడ్డు కూడా చూడండి బాగుంది. ఇది తోట పక్కన గవర్నమెంట్ రోడ్డు. మనకు ఎలాంటి రోడ్డు డిస్టర్బ్ అయితే ఏముండదండి.